జై శ్రీరామ్. హాయ్ పిల్లలు, ఈరోజు శ్రీరామాయణంలోని అయోధ్యాకాండలో భరతుడు శ్రీరాముడిని కలుసుకునుట అనే వృత్తాంతం విందాం. నిన్న జరిగిన కథ దశరథుని మరణము. సీతారామ లక్ష్మణులను అడవులకు తన రథంలో సాగనంపిన సుమంతుడు అయోధ్యకు చేరుకున్నాడు. శ్రీరాముడు అడవులకు వెళ్ళాడని తెలుసుకుని దశరథుడు భరించలేకపోయాడు. హా రామ హా రామ అంటూ తెల్లవార్లు కలవరిస్తూనే ఉన్నాడు. తెల్లవారుజామున దశరథుడు మరణించాడు. కౌసల్య, సుమిత్ర, కైకేయి బోరుమని విలపిస్తున్నారు. వెంటనే మంత్రి సుమంతుడు దూతను పంపి మేనమామ ఇంట ఉన్న భరత శత్రుఘ్నులకు కబురు పంపాడు. శ్రీరామ పట్టాభిషేకంతో కోలాహలంగా ఉండవలసిన అయోధ్య నగరం దుఃఖసాగరంగా మారిపోయింది. భరత శత్రుఘ్నులు అయోధ్యకు చేరుకున్నారు. అయోధ్యావాసులంతా విచారవదనులై ఉండడం గమనించారు. ఎటు చూసినా విషాద ఛాయలే కనపడుతున్నాయి. ఏమి జరిగిందోనని వారిద్దరూ గాబరా పడుతున్నారు. రాజభవనంలోనికి ప్రవేశించగానే వశిష్ఠాది పురోహితులు, మంత్రి సుమంతుడు రామ వనవాసం నుండి దశరథుని మరణం వరకు జరిగిందంతా వివరంగా చెప్పారు. భరత శత్రుఘ్నులు దుఃఖించారు. ఇంతటి అనర్థానికి తన తల్లి కైకేయి కారణమని కోపోద్రేకుడైన భరతుడు ఆమె మందిరానికి వెళ్ళి ఆమెను దూషించాడు. వశిష్ఠ మహర్షి భరతుణ్ణి ఓదార్చి అతని కోపాన్ని చల్లార్చాడు. కర్తవ్యం నిర్వహించమని ఉపదేశించాడు. దశరథుని భౌతిక కాయానికి రఘువంశాచారం ప్రకారం భరతుడు అంత్యక్రియలు నిర్వహించాడు. అయోధ్య శోక సముద్రంలో మునిగిపోయింది. కౌసల్య, సుమిత్ర శోకిస్తున్నారు. శోకాన్ని దిగమింగుకుని కాలం గడుపుతున్నారు. కైకేయి పశ్చాత్తాపంతో దుఃఖిస్తోంది. ఈరోజు కథ భరతుడు రాముణ్ణి కలుసుకొనుట.
దశరథుని అంత్యక్రియలు నిర్వహించిన తరువాత భరతుడు కౌసల్య, సుమిత్ర, కైకేయి, వశిష్ఠాది మునులు, సుమంత్రాది మంత్రులను వెంటపెట్టుకొని గంగానది దాటి చిత్రకూటం చేరుకున్నాడు. రాముని నివాస స్థానం ఎక్కడో తెలుసుకుని అక్కడకు బయలుదేరారు. పర్ణశాల వద్ద అటూ ఇటూ తిరుగుతున్న లక్ష్మణుడు భరతుడు అతని పరివారాన్ని చూసి కోపోద్రేకుడయ్యాడు. రాముని దగ్గరకు వచ్చి, అన్నా, భరతుడు సైన్యంతో మనపై దండెత్తి వస్తున్నాడు అంటూ ధనుర్బాణాన్ని సంధించబోయాడు. అప్పుడు శ్రీరాముడు చిరునవ్వుతో, లక్ష్మణ, ఎందుకలా అనుమానిస్తున్నావు? భరతుడు అటువంటి వాడు కాదు. భరతుని ప్రేమ నాకు తెలుసు కదా, నువ్వు శాంతించు అన్నాడు. భరతుడు రాముణ్ణి చేరి అతని పాదాలపై పడి దుఃఖించసాగాడు. భరతుణ్ణి రాముడు అక్కున చేర్చుకుని ఓదార్చాడు. దశరథుని మరణవార్త విని సీతారామ లక్ష్మణులు దుఃఖించారు. జ్యేష్ఠ కుమారుడిగా శ్రీరాముడు దశరథునికి పితృతర్పణాలు వదిలాడు. కౌసల్య, సుమిత్ర, కైకేయి మాతల దగ్గరకు వచ్చి శ్రీరాముడు నమస్కరించాడు. భరతునితో వచ్చిన పరివారంలోని వారందరినీ ప్రేమగా పలకరించాడు. అందరి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నాడు శ్రీరాముడు. పిల్లలు, ఈరోజు వృత్తాంతం అర్థమైందా? ఈ వృత్తాంతం నచ్చినట్లయితే లైక్ చేసి మీ స్నేహితులందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సరేనా? జై శ్రీరామ్.